Choreographer Jani Master లైంగిక వేధింపుల కేసులో నేటితో పోలీస్ కస్టడీ విచారణ ముగుస్తోంది. నేడు జానీ మాస్టర్ను పోలీసులు కోర్టులో హాజరుపరచనున్నారు. జానీ మాస్టర్ కేసుపై సినీ వర్గాలతో పాటు సామాన్య ప్రజల్లోనూ ఆసక్తి నెలకొంది. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ లైంగిక వేధింపుల కేసులో నేటితో పోలీస్ కస్టడీ విచారణ ముగుస్తోంది. నేడు జానీ మాస్టర్ను పోలీసులు కోర్టులో హాజరుపరచనున్నారు. ఇక జానీ మాస్టర్పై సినీ వర్గాలతో పాటు సామాన్య ప్రజల్లోనూ ఈ కేసుపై ఆసక్తి నెలకొంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు ఫోన్ లైన్ అందిస్తారు. Yes Raju.
Pawan, మొత్తానికి జానీ మాస్టర్ ఏదైతే సినిమా కొరియోగ్రాఫర్ ఉన్నారో ఆయన దగ్గర పనిచేసేటువంటి ఇరవై ఒకళ్ళ అమ్మాయి పైన లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని చెప్పేసి అమ్మాయి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆయనని పోలీసులు అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకోవడం జరిగింది. అటు మహిళా ఆ కమిషన్ కూడా కలిసి కొంతమంది మహిళా సంఘాల నేతలు కూడా జానీ మాస్టర్ కు అరెస్ట్ కు డిమాండ్ చేసిన నేపథ్యంలో ఈ అంశం మరింత ఆ వివాదాస్పదమై సీరియస్ గా పరిగణించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు అరెస్ట్ అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు జానీ మాస్టర్ ని విచారణ కోసం పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. ఆ కస్టడీ ఈ రోజుతో ఆ ముగిసింది. న్యాయవాది ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ రోజు ముగియనున్న నేపథ్యంలో జానీ మాస్టర్ కు బెయిల్ లభిస్తుందా లేదా, వాస్తవ అంశాలన్నీ కూడా బయటకు వస్తాయా, ఇప్పటి వరకు ఫిర్యాదు చేసినటువంటి అమ్మాయి కానీ అదేవిధంగా ఇతర సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ విచారణలో ఎటువంటి అంశాలను బయట పెట్టారు అనేది ఆ నిక్షిప్తంగా దాచిపెట్టినటువంటి పరిస్థితి ఉంది. సో ఇది అయిపోయిన తర్వాత ఈ రోజు కోర్టు విచారణకు సంబంధించిన దాంట్లో జానీ మాస్టర్ కనుక బెయిల్ రిలీజ్ చేయగలిగితే మిగతా అంశాలు ఏ రకంగా ఉంటాయనేది ఒకటి. అయితే ఏదైతే ప్రభు అమ్మాయి తరపున వాదిస్తున్నటువంటి వాదనల్లో అతను బెయిల్ ఇస్తే సాక్ష్యాలు తారుమారు చేసే అవకాశం ఉంది, ప్రభావితం చేసే అవకాశం ఉందనేటువంటి ఆ ఆరోపణలు కూడా చేస్తున్నట్టుగా మనకైతే తెలుస్తా ఉంది. సో మరి ఈ నేపథ్యంలో కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? కస్టడీ ముగిసిన తర్వాత కస్టడీ పొడిగిస్తారా? ఆ పోలీసులు ఇప్పటివరకే విచారణలో వెల్లడైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలన్నింటినీ ఆయన జానీ మాస్టర్ ఒప్పుకున్నాడా వచ్చిన ఆరోపణలకి, లేదు వాటన్నిటిని కొట్టిపారేశారనేది కూడా తెలియాల్సినట్లు అవసరం ఉంది. సో జానీ మాస్టర్ కు సంబంధించి ఆ విచారణ పొడిగింపు ఉంటుందా లేదంటే బెయిల్ మంజూరు చేసే అవకాశం ఉంటుందా అనేది కాస్త అటు సినీ సినీ వర్గాల్లోనూ అదేవిధంగా కొరియోగ్రాఫర్ అసోసియేషన్ తో పాటు ఇతర సామాన్య అభిమానులు కూడా ఒక ఆసక్తి నెలకొన్నట్టు కనిపిస్తా ఉంది. Pavan.
Right Raju, thank you.